బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు, నేను బేహద్ పరం పితను, అనగా సర్వాత్మలకు కళ్యాణం చేసేటువంటి వాడిని. కళ్యాణకారి పిత అనగా సర్వాత్మల యొక్క ఉద్ధరణకు, కళ్యాణానికి నిమిత్తంగా అయిన ఆత్మను. మీరు, నేను, అందరము కూడా ఈ విషయాన్ని తెలుసుకోవాలి. బాప్ అంటున్నారు, నేను అందరికీ కూడా అతీతంగా ఉంటాను, 100% ప్రభావముక్తంగా ఉంటాను, అనగా సర్వ గుణాల్లోనూ శక్తుల్లోనూ భర్పూరుగా ఉంటాను. దీనికి విపరీతంగా నేను ఏమీ కూడా చేయను. అనగా నాకు అన్నీ తెలుసు, కానీ అనుభవరహితంగా ఉంటా, న్యారా ప్యారాగా ఉంటాను అంటున్నారు బాప్. పిల్లలైన మీరు విశేషమైన పార్ట్ ప్లే చేసేటువంటి వారు ఈ బేహద్దు సంగమయుగంలో, కళ్యాణకారి పురుషోత్తమ సంగమయుగంలో జ్ఞానంతో పాటు ఫుల్ అనుభవిగా కండి. సుఖముతో పాటు దుఃఖము, సంతోషంతో పాటు బాధ, మధురతో పాటు కఠినము, చేదు కూడా, ఇవన్నీ కూడా వెంట వెంటే ఉంటూ ఉంటాయి. చెడు మంచి అన్నీ ఉంటాయి. ప్రతి ఒక్కటి కూడా అనుభవం చేసుకోవాలి. అనుభవి ఆత్మగా పూర్తిగా ఉండాలి. పడిపోయినటువంటి ఆత్మల యొక్క కళ్యాణం కూడా చేయాలి. బస్ పిల్లలు, ఇప్పుడు మీరు సతో ప్రధాన ప్రపంచాన్ని తీసుకొచ్చేటువంటి వారు. సతో ప్రధానమైనటువంటి అనుభవం చేసుకోండి. మీరు పిల్లలైనటువంటి వారందరికీ కూడా నేను అదే చెప్పేది. క్లీనింగ్ ప్రాసెస్ ఇప్పుడు నడుస్తూ ఉంది. పిల్లల యొక్క క్లీనింగ్ ప్రాసెస్ ఇప్పుడు నడుస్తూ ఉంది. ఈ కారణం మీకు మీ యొక్క జన్మ జన్మాంతరంలో చేసినటువంటి నెగిటివ్ అన్నీ కూడా బయటికి వచ్చేస్తూ ఉంటాయి. అందుకని పిల్లలు ఎందుకు ఏమిటి అనేది ఆలోచించకండి. సహజంగానే అన్నిటి నుండి బయటికి వెళ్ళిపోవాలి. పాజిటివ్ అనుభవంతో స్వయం సంపన్నంగా కండి. బాప్ పిల్లలైన మీ సమీపంలోకి వచ్చారు. బాప్ మరియు మీరు దగ్గర దగ్గరగా ఉన్నారు. కార్యక్రమం అంతా కూడా జరుగుతూనే ఉంది. ఏది పరివర్తన కార్యం జరుగుతూ ఉంది. దీన్నే ఇప్పుడు అనుభవం చేసుకోండి. బస్ పిల్లలు 100% నిశ్చింతగా ఉంటూ బాపు చెప్పేటువంటి ప్రతి ఒక్క పాయింట్ పైన 100% నిశ్చయం పెట్టుకోండి. బాపు యొక్క శ్రీమతం అనుసారంగా తమ సీట్లో సెట్ అవ్వటానికి అటెన్షన్ అనేది ఇవ్వండి. ఈ యొక్క అటెన్షన్ను మీకు ఇప్పుడు ప్రజెంట్ స్వరూపములోను ఒరిజినల్ స్వరూపానికి మధ్య ఏదైతే పరద ఉందో అది తొలగిపోతూ ఉంటుంది. మీరు విశ్వం ముందు ప్రత్యక్షం అవుతారు. అందుకని లైట్ యొక్క అభ్యాసం చేస్తూ ఉండండి. లైట్ యొక్క అభ్యాసం నలువైపులా ప్రకాశమే ప్రకాశము, లైటే లైట్. నేను ఆత్మ తమ యొక్క ఇంటిలో ఈ విధంగా ఉన్నాను. పరంధామంలో తమ ఇల్లు పరం లైట్ ప్రకాశము, లైటే లైట్. వేల సూర్యుల నుండి తేజోమయమైనటువంటి లైట్ ప్రకాశం ఉన్నది. ఈ యొక్క లైటు సుఖము, శాంతి, శక్తి, పవిత్రత అనగా అన్ని గుణాలతోటి భర్పూరుగా ఉండండి. ఇప్పుడు పిల్లలైన మీ లోపల బాపు యొక్క స్మృతి చాలా ఎమిడిపోయి ఉన్నది. మీరు సూక్ష్మ రూపంలో కూడా బాప్ పరమాత్మ తండ్రిని అనుభవం చేసుకుంటూ ఉండండి. అనగా అన్కాన్షియల్లీ కూడా మీరు బాప్ స్మృతిలో మునిగిపోవాలి. మీకు తెలియకుండానే స్మృతిలోకి వెళ్ళిపోవాలి. అందుకని పూర్తిగా మీరు నిశ్చింత స్థితిలో స్థిరంగా ఉండండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.